Hello guys, last video చూస్తే ఈ వీడియో మీకు తెలుస్తుందన్నమాట. లాస్ట్ వీడియోలో village లో డే ఇన్ my life అని పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ అనుకోవచ్చు. Because మేము జస్ట్ cooking పార్ట్ మాత్రం నేను అందులో పెట్టలేదని చెప్పాను కదా. సో ఈ వీడియో మొత్తం మేము అసలు ఏమేమి కుక్ చేసుకున్నాము అండ్ తోటలో కూడా తిన్నాం కదా, ఆ రెసిపీస్ కూడా అనమాట. రెగ్యులర్గా కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, అట్లీస్ట్ నేను చేసినట్టుగా అయితే ఉండవు అనమాట. సో పల్లీ చట్నీ అనమాట. మా ఇంట్లో అస్సలు పల్లీ వాడరు, వీళ్ళ ఇంట్లో పల్లీతో స్నానం చేసేస్తారు. అన్నీ కూడా పల్లీ ఆయిల్, పల్లీ చట్నీ అండ్ పల్లీ పొడి. నేను నువ్వుల పొడి ఎట్లా ఎంత ఫ్రీక్వెంట్గా వాడతానో తిను పల్లీ పొడి అంత ఫ్రీక్వెంట్గా వాడుతుంది అనమాట. సో ఇట్లాగా మీ అందరికీ తెలిసిందే, బట్ చిన్న చిన్న రెసిపీస్ కొంచెం చేంజ్తో village లో ఎట్లా చేస్తారనేది అనమాట. సో పల్లీలకి ముందుగా పల్లీలు వేయించేసుకుంది. వేయించేసుకొని దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి గ్రైండ్ చేసేసింది చింతపండుతో సహా. ఇప్పుడు పోపు వేసింది అనమాట. పోపులో ఏంటంటే ఆయిల్ వేసి అందులో కూడా పల్లీ ఆయిల్ వేసి శనగపప్పు వేసి మంచిగా తాలింపు పెట్టేసింది. కట్టేసిన తర్వాత కరివేపాకు వేసింది, లాస్ట్లో ఇంగువ వేసింది అనమాట. యూజువల్గా నేనేంటి అంటే ముందు ఇంగువ వేస్తాను, ఇది లాస్ట్లో వేసింది అనమాట. సో ఇది పచ్చడిలోకి తిరిగేస్తుంది అంతే, చాలా ఈజీగా చేసేసింది. అండ్ తర్వాత వచ్చి ఇంకా అలాగే ఈ రెసిపీస్ అన్నీ అట్లాగే ఉంటాయి. సో క్యాజువల్గా పల్లెటూరులో ఎట్లా చేస్తారు అనేది మీకు చూపెట్టడానికి మాత్రమే అనమాట, ఇవి మీకు తెలియదని కాదు. సో ఫస్ట్ ఏమంటారు, వైరల్ అవుతుంది కదా ఒక డైలాగు, నేను చేసే వంట ఎలా ఉందో చూడండి, నా కిచెన్ ఎలా ఉందో చూడొద్దు, నా గోడలు ఎలా చూడొద్దు అని. అలాంటి డైలాగ్ ఇప్పుడు నేను వేయాలనుకుంటున్నాను. Because మేము చేసే వంటను చూడండి, మా కిచెన్ ఎలా ఉంది, మా స్టవ్ ఎలా ఉంది అట్లాంటివి చూడొద్దు. అండ్ ఇంకొకటి కూడా ఏంటి అంటే, ఇది ఎవ్వరు చాక్ని ఇలా వాడడం చూడలేదన్నమాట. ఇది మాత్రం అసలు ఎంత నవ్వుకున్నానో ఆ రోజు. కత్తిపీట చేస్తారు అట్లాగా, లేదంటే చాక్తో చేతితో చేస్తారు. ఇది ఏకంగా కింద అది పెట్టేసి చాక్ని కత్తిపీట కింద కన్వర్ట్ చేసేసింది అనమాట. ఏదైనా ఇండియన్స్ మనం ఎట్లా వాడుకోవాలనుకుంటే అట్లా వాడుకుంటాం. ఇది ఇలాగే వాడాలని ఎవరు రూల్ చేయలేరు అనమాట మనల్ని. అందుకనే మనల్ని మనమే రూల్ చేసుకుంటాం కాబట్టి మనం ఇలా ఉన్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చి బంగాళదుంప టమాటో కూర చేస్తున్నాము అండ్ మెంతు కూర చపాతీ అనమాట. సో అది యాక్చువల్గా ఇది ఏంటంటే చక్కగా ఆనియన్స్ అవి వేయించేసింది, పచ్చిమిరపకాయలు కూడా వేయించేసింది, టమాటో కూడా మగ్గించేస్తుంది, ఉప్పేసి మగ్గించేస్తుంది. ఇప్పుడేమో బంగాళదుంపలు తోలు తీసేసి అవన్నీ అందులో మిక్స్ చేసేసి మూత పెట్టేసింది అనమాట. సో దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా అంతే, కూర అయిపోయింది. సో చాలా సింపుల్, అంతే, మరీ ఎక్కువ కష్టమైనవి కాకుండా ఇట్లా కొంచెం సింపుల్గా. ఇది వచ్చి మేము ఇప్పుడు మెంతికూర ఉంటుంది కదండి, మెంతికూరని బాయిల్ చేసేసి చపాతీలో కలిపేసి చపాతీ పిండిలో కలిపేసాం శుభ్రంగా. సో చపాతీలు చేసేసుకున్నాం. సో ఇదంతా ఏంటి అంటే ఏదైతే నేను a day in my life అని పెట్టానో దాన్ని సెకండ్ పార్ట్ అనుకోవచ్చు. Because ఇదంతా మేము ఒక రోజులో తిన్న food అనమాట. పొద్దున్నే పల్లీలతో దోశలు వేసుకున్నాం. దోశలు మీకు లాస్ట్లో కనిపిస్తాయి, ఎందుకంటే అది నాకు షార్ట్స్ లాగా తీసాను అనమాట వీడియో, అందుకనే. అండ్ ఇది వచ్చి నైట్ అనమాట ఈ చపాతీది. నో నైట్ కాదు, మధ్యాహ్నం చపాతీ అండ్ చేసాం కదండి బంగాళదుంప కూర అదనమాట. అది ఒక 2 అరటిపళ్ళు పెట్టుకున్నాం మా ఇద్దరికి, చక్కగా అయిపోయింది. ఆ రోజు ఏంటి అంటే పొద్దున్నే దోశలు వేసుకున్నాము పల్లి చట్నీతో, తర్వాత వచ్చి చపాతీ విత్ బంగాళదుంప కూర, అండ్ ఈవినింగ్ వచ్చి ఇడ్లీ సాంబార్. ఇడ్లీ పెట్టేసుకున్నాము. ఇడ్లీ పెట్టేసుకొని సాంబార్ చేసుకుంటున్నాం అనమాట. పప్పు చక్కగా ఉడకబెట్టేసింది. ఉడకబెట్టేసి తర్వాత అది అయిపోయిన తర్వాత చింతపండు అది వేసేసి పులుసులాగా అదే మనం సాంబార్ పెట్టుకుంటాం కదా, సో అట్లా చేసింది అనమాట. ఆ పప్పు ఉడికేలోపు ఇటువైపు పోపు వేసుకుంటున్నాం అనమాట. పోపు వేసుకొని మరుగుతాయి కదా, మరిగిన తర్వాత పప్పు ఉడికిపోయిన తర్వాత మెదిపేసి పప్పు తిప్పేస్తుంది అంతే. చాలా సింపుల్గా. అసలు ఎంత బాగా వంటలు చేస్తుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ నేనైతే శుభ్రంగా తిన్నాను, 3 పూట్ల చక్కగా తిన్నా, చక్కగా వండి పెట్టింది, శుభ్రంగా తినేసాను అనమాట. చాలా చాలా బాగుంటాయి తన food. కాకపోతే నాకు ఇక్కడ సోంపు ఎందుకు వేసిందో అర్థం కాలేదు. యూజువల్గా నేను వంటలో సోంపు వాడను, అడిగితే సోంపు వేసుకుంటే బాగుంటుంది అందనమాట. నాకు తెలీదు, మీకు తెలిస్తే నాకు కమెంట్స్లో తెలియచేయండి. సాంబార్లో నేను ఎప్పుడైతే సోంపు వేయలే, ఓన్లీ జీలకర్ర వేసి కొంచెం జీలకర్ర ఆవాలు పోపేస్తానమాట. ఈ సోదంతా మాకెందుకు అంటే క్యాజువల్గా మాట్లాడుకుందామని ఈ వీడియో అనమాట. అందులోనూ కొంచెం వంటల గురించి చెప్పుకుంటాం కాబట్టి ఇట్లాగనమాట. ఇది కూడా చాలా సింపుల్గా చేసేసింది. పక్కన పప్పు ఉడకబెట్టేసింది, ఇక్కడ పోపు వేసేసింది. ఆ పోపు అయిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయలు అవన్నీ వేసేసి టమాటోలు అవన్నీ చేసేసి మగ్గించేసింది. మగ్గించేసి పప్పు తిరగమూత వేసేసింది అనమాట. తిరగమూత వేసేసి చక్కగా చింతపండు నీళ్లు పోసేసింది, బాగా మరిగింది. అసలు సాంబార్ అయితే ఎంత బాగుందో. రాత్రి చేసాం కదా, నెక్స్ట్ డే కూడా మేము తినేసాం అనమాట. ఎందుకంటే రాత్రి అంత ఎక్కువ తిన్నాం కదా, అందుకనే నెక్స్ట్ డే తినాల్సి వచ్చింది. ఆ సాంబార్ ఉంది కదా అని చెప్పి వెల్లుల్లిపాయ కారం చేసుకున్నాం అనమాట నెక్స్ట్ డే. సో ఆ వెల్లుల్లిపాయ కారం కూడా పెట్టాను, లాస్ట్లో ఉంటుంది వీడియో, చెక్అవుట్ చేయండి. చాలా సింపుల్ వెల్లుల్లిపాయ కారం కూడా. ఇప్పుడు మేము చేసిన ప్రతిదీ కూడా మేము 10 to 15 మినిట్స్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. అది మరగడానికి టైం ఇవ్వాలి కాబట్టి half an hour, hardly half an hour 1 అవర్లో వంట అంతా అయిపోయింది అనమాట. అంత సింపుల్ ప్రాసెస్లో చేసింది, అన్నీ భలే చేసేసింది అనమాట. అది కొంచెం బయట డిస్టర్బెన్స్గా ఉంటుంది because ఇది నేను అవుట్డోర్లో ఎప్పుడూ రికార్డ్ చేయను అనమాట. ఇదే ఫస్ట్ టైం. కొంచెం కాకులు అవి గోల్ గోల్ చేస్తాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అండ్ అంతేనండి, ఇక్కడితో ఇది అయిపోయింది. ఇప్పుడు మనము చక్కగా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీలు పెట్టేసుకున్నాము. ఇది మీరు చూస్తే శనగపప్పు, అదే బొంబాయి చట్నీ, శనగపిండి చట్నీ అనుకున్నారు కదా, కాదు. ఇందాక మనం పప్పు ఉడికించుకున్నాం కదా, ఆ పప్పుని ఇప్పుడు మెదుపుతాం అన్నమాట. మెదిపి ఇప్పుడు ఏదైతే మనం పోపు వేసుకున్నామో చింతపండు నీళ్ళు అవన్నీ వేసుకొని ఆ పోపులో తిప్పేస్తాం అన్నమాట, అంతే. సో దాంతో మన సాంబార్ అయిపోతుంది, ఇడ్లీ కూడా అయిపోతుంది అనమాట. సో నైట్ శుభ్రంగా ఇడ్లీ తినేసి ప్రశాంతంగా పడుకున్నాం. మాది యాక్చువల్గా ఏంటంటే డే 5కి స్టార్ట్ అయింది అండ్ 7:30 కల్లా వెళ్ళి పడుకుంటాం. అంటే మేము 5:30 to 6:30కి తినేసాం. 6:30కి తినేసి 7:30 వరకు ఉండి ఒక హాఫ్ అన్ అవర్ 6 o'clockకి టీవీ ఆన్ చేసుకున్నాము. 6:30కి తినేసాము. 7 o'clock 7:30 వరకు చక్కగా కామెడీ ఏవో వస్తే చూసుకున్నాము. చూసుకున్న తర్వాత 7:30 కల్లా పని పడుకుని పోయాము అనమాట. ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఎర్లీగా పడుకుని పోయాము అనమాట. సో ఇట్లాంటి లైఫ్ స్టైల్ చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. అక్కడున్న 10 days కూడా నేను చాలా హ్యాపీగా అనిపించింది నాకు. Because ఆ village లో మంచి ఎయిర్ వస్తుంది, చక్కగా పొద్దున్నే గుడికి వెళ్ళొచ్చు, తర్వాత అట్లా పిచ్చుకలు అవన్నీ ఎంత మంచి సౌండ్స్ వస్తాయంటే అసలు అటువైపు వెహికల్స్ కూడా అంత ఎక్కువ ఉండవు కాబట్టి అస్సలు గొడవే ఉండదు. అండ్ ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఇంటి వైపులకి బోల్డ్ కోతులు వస్తాయన్నమాట. చాలా అసలు ఎంత హారబుల్గా ఉంటాయో అవి. సో ఇప్పుడు నెక్స్ట్ డే కూడా పెడతానని చెప్పాను కదా, ఇప్పుడు ఆనపకాయ కూర చేస్తున్నాం అనమాట. ఇది ఆనపకాయ కూర చాలా బాగుంది. అండ్ చెప్పాను కదా వీళ్ళు పల్లీలు, మేము తోటకి వెళ్ళింది మీరు చూసుంటే మాకు అక్కడ చేనులో పల్లీలు వేశారు, పల్లీలు అండ్ రాగులు వేశారనమాట. సో అట్లాగా వీళ్ళకి లాస్ట్ పంట పల్లీలు మిగిలిపోయి ఆ పల్లీల్ని ఇట్లా యూజ్ చేసేసుకుంటున్నారు అనమాట. అండ్ పల్లీల పొడిని కూరలో షిఫ్ట్ చేస్తారు. కూర అంతా ప్రాసెస్ ఏదైతే మనము ఆ బంగాళదుంప కూర చేసామో సేమ్ అదే ప్రాసెస్లో అక్కడ లాస్ట్లో పల్లీల పొడి వేస్తుంది అంతే. సో ఈ వంట కూడా చాలా సింపుల్. అంటే ఇది జస్ట్ నేను మీతో మాట్లాడడానికి, జస్ట్ మేము ఏం తిన్నాము ఆ రోజు అని, అ డే ఇన్ my life అని వీడియో చేశాను కదా, అందులో చెప్పాను కదా నేను ఏం తిన్నాను కూడా పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అని, అందుకనే ఈ వీడియో అనమాట. దాంతోపాటు ఇంకొక 2-3 cooking వీడియోస్ కూడా పోస్ట్ చేశాను అనమాట, అంతే. అండ్ అది తెలియకుండా ఉండదు, చాలా సింపుల్. అందుకనే నేనేం అంత ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, సేమ్ అదే ప్రాసెస్లో చేస్తున్నాము. ఎందుకంటే మాకు కొంచెం లిక్విడ్గా కావాలి, అట్ the same time థిక్గా ఉండాలి గ్రేవీ లాగా, అంతే. మరీ పులుసులు అయితే ఏం చేసుకోలేము మేము. సో సేమ్ అదే ప్రాసెస్ ఏదైతే బంగాళదుంప కర్రీ చేసామో అండ్ సాంబార్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్, అందులో పప్పు వేసి ఇది చేస్తామన్నమాట. అండ్ మీకు వెల్లుల్లిపాయ దంచి వేస్తున్నాం మేము, ఆ క్లిప్స్ మిస్ అయ్యాయి అనమాట. సో ఇదంతా ఇది అయ్యేలోపు పక్కన ఈ ఆనపకాయ ముక్కల్ని మరిగించేసుకున్నాము. కొంచెం కారం, అక్కడ పచ్చిమిరపకాయలు వాడాము, ఇక్కడ పచ్చిమిరపకాయలు వాడట్లేదు అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఎక్కడైతే ఆనపకాయ మరుగుతుంది, అది ఉడికిపోయింది అనిపించిందో అప్పుడు అందులోకి షిఫ్ట్ చేసేసి మంచిగా దగ్గర పడే వరకు మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవడమే, అంతే. ఈ ఆనపకాయ కూర చాలా బాగుంటుంది. మీరు ఎలా ట్రై చేస్తారో కూడా నాకు కమెంట్లో తెలియచేయండి. ఇఫ్ మీరు ఇట్లా ట్రై చేసుకుంటే మీకు ఎట్లా కుదిరిందో కూడా చెప్పండి. ఇదైతే చాలా బాగా కుదురుతుందండి, చాలా తొందరగా అయిపోయే రెసిపీస్ ఇవన్నీ. సో ఆ పొడి ఏంటి అంటే ఇందాక చేసుకుంది కదా పల్లీల పొడి, ఆ పొడి అనమాట. సో అది చాలా సింపుల్, అన్నీ కూడా సేమ్ ఒకటే ప్రాసెస్ అనమాట. ఆ ఒకటే ప్రాసెస్లో మనము ఇట్లా వెజిటేబుల్స్ చేంజ్ చేసాం అంతే. అందుకనే అంత డీటెయిల్డ్గా చెప్పట్లేదు అనమాట. సేమ్ అదే ప్రాసెస్, అట్లాగే పోపేసుకుంటాము అన్నీ అట్లాగే, కాకపోతే ఒక్కొక్క దాంట్లో పచ్చిమిరపకాయ వాడతాం, ఒక్కొక్క దాంట్లో ఇట్లా అనమాట. ఇప్పుడు ఫైనల్గా మనము వెల్లుల్లిపాయ కారం చూస్తున్నాము, రాయలసీమ స్పెషల్ ఇది. అండ్ వెల్లుల్లిపాయ కారం ఏంటంటే శుభ్రంగా పచ్చి వెల్లుల్లిపాయలే, ఏవి దంచడము అదే వేయించడం అట్లా ఏముండదు. పచ్చి వెల్లుల్లిపాయలు శుభ్రంగా చిత్తకొట్టేసుకోవాలన్నమాట, కచ్చపట్టగా అదే కచ్చపచ్చగా దంచేసుకోవాలి. బాగా దంచేసుకున్న తర్వాత మనం దానికి తగ్గట్టుగా కారం కొంచెం ఎక్కువే పడుతుంది, అంటే ఈ మసాలా కారం కాకుండా గుడ్డు కారంలా ఉంటుంది, అట్లాంటివి తీసుకోవాలన్నమాట. మంచిగా కారం వేసుకొని, అంటే రాయలసీమలో అట్లాంటి కారమే వాడతారు కాబట్టి బాగుంటుంది. కొంచెం ఉప్పు అవన్నీ కూడా అందులోనే వేసేసి గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇది వేయించకూడదు, చాలామంది దీన్ని అందులో తిప్పేసి స్టవ్ కట్టేసి వేయించేస్తారు. అలా కాకుండా మంచిగా నూనె ఎక్కువ పడుతుంది అనమాట, ఎందుకంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, సింపుల్ కూడా. ఇప్పుడు చూసారా, వెల్లుల్లిపాయలు దంచేసి కారం వేసేసి కొంచెం ఉప్పు కూడా అందులో నరగొట్టేసి, కావాలంటే చిన్న పసుపు కూడా వేసుకోవచ్చు. మనం అన్ని పోపు వేసేసుకోవడమే, ఆవాలు కొంచెం జీలకర్ర అవన్నీ వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసి ఆ ఆయిల్ని ఇందులోకి తిప్పేసుకోవాలి, అంతే. మన వెల్లుల్లిపాయ కారం రెడీ. అండ్ ఆ వెల్లుల్లి కారాన్ని ఇప్పుడు దోశలు ఏవైతే ఉన్నాయో దోశల్లో కూడా వేసేసుకొని ఉల్లికారం అదే వెల్లుల్లి కారం దోశల కింద కూడా తినచ్చు. సో ఇది మాకు చెప్పాను కదా దోశలు వేసుకున్నామని పల్లీ చట్నీతో, దానికోసం అనమాట. ఈ క్లిప్స్ ఇట్లా ఉన్నాయని చెప్పి దీన్ని లాస్ట్లో పెట్టేస్తాను. సో మా డే ఏంటి అంటే విత్ దోశ విత్ పల్లీ చట్నీ, ఆఫ్టర్నూన్ వచ్చి మెంతి కూర చపాతీ విత్ బంగాళదుంప కూర, అండ్ ఈవినింగ్ వచ్చి సాంబార్ విత్ ఇడ్లీ. ఆ రోజుకి అది అయింది. తర్వాత డే వచ్చి మాకు ఆనపకాయ కూర విత్ రైస్. రైస్ ఆ రోజు తినలేదన్నమాట, నెక్స్ట్ డే తిన్నాము రైస్.
సో రైస్ తిన్న తర్వాత ఈ వెల్లుల్లిపాయ కారము ఇంకా రాత్ర కొన్ని చపాతీలు చేసుకొని ఇంకా వేరే కూర చేసుకునే ఓపిక లేక మేము ఇంకా అదే పప్పు సాంబార్ ఉండిపోయింది కదా ముందు రోజు ఇడ్లీ నైట్ చేసుకున్నాం కదా, కొంచెం సాంబార్ ఉండిపోతే దాంట్లో జస్ట్ కొంచెం కారానికి తగిలేటట్టుగా ఇంకా కొంచెం అంత ఎక్కువ ఏం తినాలనిపించలేదు, అందుకని ఇంకా వెల్లుల్లిపాయ కారం చేసుకొని శుభ్రంగా తినేసాం అన్నంలో. అన్నంలోకి బాగుంటుంది వెల్లుల్లిపాయ కారము, అండ్ దోశల్లోకి బాగుంటుంది, అండ్ చపాతీలోకి అంత బాగోకపోవచ్చు, అండ్ ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది అనమాట. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సోది సోదంతా చెప్పాను అనిపించింది నాకే, బట్ స్టిల్ నా ఎక్స్పీరియన్స్ చాలా చాలా నచ్చింది నాకు. అండ్ చాలా సింపుల్గా చేసేస్తుంది అనమాట. సో అందుకని అది మీకు చెప్పాలని అనుకున్నాను, అందుకనే ఈ వీడియో చేశాను. ఇక్కడ వీడియోలో అన్నీ కూడా వెజిటబుల్స్ మారాయి కానీ ప్రాసెస్ అయితే సేమ్ ఉంది. బిగినర్స్కి ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట, అందుకనే. అండ్ దోశ కూడా చూసారా ఎంత కష్టంగా తిప్పామో. సో బిగినర్స్కి ఎట్లా దోశ వేస్తే మంచిగా వస్తుందో చూపట్టే ప్రాసెస్ కూడా అనుకోండి. సో బిగినర్స్ కోసమే ఈ cooking వీడియో బేసిక్గా చెప్పాలంటే. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. Bye bye.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.